మహా భారతం ఆది పర్వం భాగం 12. తల్లి శాపం విని వాసుకి సర్పానికి చాలా దుఃఖం కలిగింది. దీనికి ప్రతీకారం ఏమిటి అని ఆలోచించాడు. తన సోదరులందరినీ పిలిపించి సమావేశపరిచాడు. తమ్ములారా, తల్లి మనందరికీ శాపం ఇచ్చిందని తెలుసు. బాగా ఆలోచించి మనం దీనికి నివారణోపాయం చూసుకోవాలి. అన్ని శాపాలకు ప్రతీకారం ఉంటుంది కానీ తల్లి శాపానికి ప్రతీకారం కనిపించడం లేదు. కాలాన్ని వ్యర్థపుచ్చకూడదు. విపత్తు వచ్చి పడడానికి ముందే ఉపాయం చూసుకుంటే పని జరుగుతుంది. అప్పుడు బుద్ధిమంతులైన సర్పాలన్నీ నిజమే అని ఒప్పుకొని ఆలోచించసాగాయి. ఒకడు బ్రాహ్మణ వేషంలో జనమేజయుని దగ్గరకు వెళ్ళి యజ్ఞం చేయవద్దని భిక్ష అడుగుదాం అన్నాడు. మన మంత్రులపై అతడు యజ్ఞం చేయకుండా ఉండేలా సలహా ఇద్దామన్నాడు ఇంకొకడు. మరొకడు పురోహితుని కాటువేసి చంపితే యజ్ఞం దానంతట అదే ఆగిపోతుంది అన్నాడు. అది విని ధర్మాత్ములు దయాళువులు అయిన కొందరు, రామరామ, బ్రహ్మహత్య చేయాలనే ఆలోచన మూర్ఖత్వంతో కూడినది, అశుభమైనది. ఆపద వచ్చినప్పుడు ధర్మంగానే రక్షించుకోవాలి కానీ అధర్మాన్ని ఆశ్రయిస్తే జగత్తంతా సంపూర్ణంగా తుడిచిపెట్టుకుపోతుంది అన్నారు. కొందరు మనం మేఘాల్లా మారి యజ్ఞాన్ని చల్లార్చి వేద్దామన్నారు. యజ్ఞ సామాగ్రిని దొంగలిద్దామని కొందరు, లక్షల మందిని కాటు వేద్దామని కొందరు చెప్పారు. చివరికి సర్పాలన్నీ వాసుకితో మాకు తోచిన ఉపాయాలన్నీ చెప్పాం, నీకేది మంచిదని తోస్తే అది చెయ్యి అని చెప్పాయి. వాసుకి తనకి ఆ ఉపాయాలేమీ నచ్చలేదన్నాడు. వాటిలో ఆ వ్యవహారం ఎక్కువ ఉందన్నాడు. మనందరం మహాత్ముడైన మన తండ్రి కశ్యపుని ప్రార్థిద్దాం, అతడు చెప్పినట్లు చేద్దాం, మనకి హితమైనదే చేయాలి. నేను అందరిలోకి పెద్దవాణ్ణి, మంచి చెడ్డలు నానెత్తినే ఉంటాయి కనుక నేను ఇంత మదనపడుతున్నాను అన్నాడు. వారిలో ఎలాపుత్రుడనే నాగుడు అందరి మాటలు విని వారితో, సోదరులారా, ఈ యజ్ఞాన్ని ఆపడం కానీ జనమేజయుని మనస్సు మళ్లించడం కానీ సాధ్యం కాదు. మన దురదృష్టాన్ని అదృష్టానికే వదిలివేయాలి. ఇతరులను ఆశ్రయించడం వల్ల ఫలం ఉండదు. ఈ ఆపద నుండి గట్టెక్కడానికి నేను చెప్పేది మీరంతా శ్రద్ధగా వినండి. మన తల్లి ఈ శాపం ఇస్తున్నప్పుడు భయం కొద్దీ నేను ఆమె ఒళ్ళోనే దాక్కుని ఉండిపోయాను. ఆ శాపం విని దేవతలందరూ బ్రహ్మ దగ్గర వెళ్ళి, దేవా, తన సంతానానికి తానే శాపం ఇచ్చుకునే కద్రువ లాంటి కఠిన హృదయం గల స్త్రీలు ఎవరుంటారు? పితామహ, తాము కూడా ఈ శాపాన్ని విని ఆమోదించి ఊరుకున్నారు, నిషేధించలేదు, కారణం ఏమిటి అని అడిగారు. దేవతలారా, ఈ సమయంలో జగత్తులో సర్పాలు చాలా వృద్ధి పొంది ఉన్నాయి. అవి బుసలు కొడుతూ భయపెడుతూ విషం చిమ్ముతూ ఉన్నాయి. ప్రజల మేలు కోరే నేను ఆ కద్రువును ఆపలేదు. ఈ శాపం వల్ల క్షుద్రమైన పాపులైన విషనాగులే మరణిస్తాయి.
ధర్మబద్ధమైనవి సురక్షితంగానే ఉంటాయి. ఇంకొక సంగతి, యాయావర వంశంలో జరత్కారుడు అనే ఋషి పుడతాడు. అతని కొడుకు అస్థికుడు. అతడే జనమేజయని యజ్ఞాన్ని ఆపగలడు. అప్పుడు ధార్మిక సర్పాలకు విముక్తి కలుగుతుంది అని బ్రహ్మ సమాధానం చెప్పాడు. దేవతలు అడిగిన మీదట బ్రహ్మ ఇంకా ఇలా చెప్పాడు. జరత్కారువు భార్య పేరు కూడా జరత్కారువే. ఆమె వాసుకి చెల్లెలు. ఆమెకు పుట్టిన అస్థికుడే సర్పాలకు విముక్తి కలిగిస్తాడు. ఇలా సంభాషించుకొని బ్రహ్మాది దేవతలు తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. కాబట్టి వాసుకి, నా ఆలోచన ప్రకారం నీ చెల్లెలి వివాహం ఆ జరత్కారమునితోనే జరగాలి. అతను వచ్చి భిక్షగా వారిని యాచించినప్పుడు నీవు అతనిని నీ చెల్లెలికి ఇవ్వు. ఇదే ఈ విపత్తుకి తగిన ఉపాయం అని చెప్పాడు. ఏలాపుత్రుని మాటలు విని అందరూ బాగుందని సంతోషించారు. అప్పటి నుండి వాసుకి తన చెల్లెల్ని ప్రేమగా సాకుతున్నాడు. దీని తర్వాత కొద్ది రోజులకే సముద్ర మదనం జరిగింది. అప్పుడు వాసుకి కవ్వపు త్రాడుగా ఉన్నాడు. అందుకని దేవతలు వాసుకిని బ్రహ్మ దగ్గరకు తీసుకువెళ్ళి ఏలాపుత్రుడు చెప్పిన మాటలని అతని చేత చెప్పించారు. వాసుకి జరత్కారముని వెతకమని, అతనికి వివాహేచ్ఛ కలిగినప్పుడు తనకు వెంటనే చెప్పమని, తమకు శుభం కలగడానికి అదే నిశ్చితమైన ఉపాయమని చెప్పి సర్పాలను అందుకు నియోగించాడు.